అందరికీ నమస్కారం. తాజాగా తాడేపల్లి ప్యాలెస్లో ఎమ్మెల్యేలకి ఎంపీలకి టికెట్లకు సంబంధించి జరుగుతున్నటువంటి పంచాయతీల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైనటువంటి ఒక వ్యక్తి తన గ్రాఫ్ బాలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పడంతో అక్కడొక సంఘర్షణ చోటు చేసుకుంది. సో అతను ఎవరు అంటే గండికోట శ్రీకాంత్ రెడ్డి, ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు. ఆయన ఒక్కసారి అంటే ఎందుకు ఆ పరిస్థితి అక్కడ ఏర్పడింది, ఎందుకు ఒక రకమైనటువంటి ఘర్షణ వాతావరణం అత్యంత సన్నిహితుడైనటువంటి శ్రీకాంత్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి మధ్యన అక్కడ ఎందుకు చోటు చేసుకుంది, ఎందుకు అక్కడ తాడేపల్లి ప్యాలెస్లో వాగ్వాదం జరిగింది అనే విషయానికి వస్తే, అసలు ముందు శ్రీకాంత్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఎవరు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. శ్రీకాంత్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఈయన విదేశాల్లో IT ఉద్యోగం చేస్తూ ఉండేటటువంటి సమయంలో రాజశేఖర్ రెడ్డి గారి ద్వారా రాజకీయాల్లోకి రావడం, కాంగ్రెస్ పార్టీలో నుండి పోటీ చేయడం, ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. 2009లో మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే కింద ఈయన గెలిచాడు. ఆ తర్వాత వరుసగా 4 సార్లు ఈయన ఎమ్మెల్యే. అయితే వరుసగా 2012 ఎన్నికల సమయంలో 2012లో ఈయన కాంగ్రెస్ పార్టీలో ఉంటూ జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేస్తున్నారనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఈయన్ని సస్పెండ్ చేసింది. సస్పెండ్ చేసిన తర్వాత ఈయన మళ్ళీ అక్కడ ఉప ఎన్నికలు ఏర్పడితే ఉప ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి తరఫున పోటీ చేసి మళ్ళీ ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది ఈయన. ఆ తర్వాత 2014, 2019లో కూడా ఈయన ఎమ్మెల్యేగా మళ్ళీ అక్కడ గెలవడం జరిగింది. సో పరిస్థితులు అంటే రాయచోట్ల 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు ఈయన. ఇన్నిసార్లు గెలిచినటువంటి వ్యక్తిని ఇప్పుడు పిలిచి నీ గ్రాఫ్ బాగాలేదు, సో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం కుదరదు అని జగన్మోహన్ రెడ్డి చెప్పడంతో వెంటనే శ్రీకాంత్ రెడ్డి గారు, నీ గ్రాఫ్ ఏమన్నా బాగుందా, నేను ఎవరిని హత్యలు చేయలేదు, ఎవరిని హత్యలు చేయించలేదు, హత్యలు చేసినటువంటి వాళ్ళని వెనకేసుకుని రావడం లేదు అని చెప్పేసి మాట్లాడారని విషయం బయటకైతే రావడం జరిగింది. సో అక్కడ డిస్కషన్ జరుగుతుంటే వెంటనే వైవి సుబ్బారెడ్డి గారు మధ్యలోకి రావడం, సో శ్రీకాంత్ రెడ్డి గారిని బయటికి తీసుకురావడం, జరిగిందని చెప్పేసి సమాచారం ఉంది. అయితే ఇది ఇప్పుడు మొదటిదేమీ కాదు. అప్పుడు ఆయన శ్రీకాంత్ రెడ్డి గారు ఆ డిస్కషన్లో కూడా చెప్పడం జరిగిందంట, నా గ్రాఫ్ పడిపోవడానికి నేనేం చేయకపోతే నా గ్రాఫ్ పడిపోయింది, మీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెప్పినట్టే వింటున్నాను కదా, మీ మిథున్ రెడ్డి చెప్పినట్టే వింటున్నాను కదా, సో మీరు చెప్పినట్టే నేను చేశాను కదా, సో ఇంకెక్కడ ఎందుకు నా తప్పేంటి దాంట్లో, నా గ్రాఫ్ ఎందుకు పడిపోయింది అని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. సో ఈ డిస్కషన్ జరుగుతుంటే, ఇది పెద్దదవుతుంటే జగన్మోహన్ రెడ్డి ఏ రకమైన బిహేవియర్ కలిగి ఉంటాడో తెలిసినటువంటి వ్యక్తులు కాబట్టి అక్కడ నుంచి వైవి సుబ్బారెడ్డి గారు వెంటనే శ్రీకాంత్ రెడ్డి గారు బయటికి తీసుకురావడం, ప్యాలెస్ బయటికి. సో ఇవన్నీ జరిగినాయి. ఇది ఇప్పుడే కాదు, పూతలపట్టు ఎమ్మెల్యేటటువంటి సురేష్ గారు కూడా ఇలాగే వాగ్వాదానికి దిగడం. అయితే మొహం మీద ఇది శ్రీకాంత్ రెడ్డి ఒక్కటే డేర్గా, ఎందుకంటే అంత సన్నిహితంగా ఉండేవాళ్ళు కాబట్టి మొహం మీద చెప్పడం జరిగింది, నీ గ్రాఫ్ ఏమన్నా పెరిగిందా, నీ గ్రాఫ్ ఏమన్నా ఉందా అని చెప్పి మొహం మీద మాట్లాడడం, అక్కడ నుంచి బయటికి రావడం జరిగింది. సో అంటే ఈయన మీద ఉన్నటువంటి పరిస్థితులు, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటనేది అక్కడ వర్క్ చేస్తున్నటువంటి ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ తెలుసు. కొంతమంది తప్పనిసరి పరిస్థితుల్లో, కొంతమంది ఇక తప్పదు అనే పరిస్థితుల్లో ఉండడం తప్ప ప్రజాక్షేత్రంలో ఎలా ఉంది రాజకీయంగా పరిస్థితి అనేది అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి, చాలామంది క్షేత్రస్థాయిలో ఉండేటటువంటి వాళ్ళకి అందరికీ తెలుసు. సో ఈ రకంగా ఇప్పటి వరకు మొత్తం 60 మంది ఎమ్మెల్యేలని, 10 మంది ఎంపీలని కూడా మార్చడం జరిగింది. మళ్ళీ వాటిని కూడా ఉన్నటువంటి వాటిల్లో కూడా మార్చడం జరుగుతుంది. సో ఇక్కడ జరుగుతున్నటువంటి డిస్కషన్ ఏంటంటే, ఈ వైఎస్ఆర్సీపీలోనే ఇంతమందిని అటు ఇటు మార్చింది, అసలు గ్రాఫ్ పెరగాల్సిన జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తికి అసలు ఈయన పరిపాలన బాగోక కదా, ఈయన విధానం బాగోక కదా రాష్ట్ర ప్రజల్లో వ్యతిరేకత ఉన్నది. సో ముందు మార్చాల్సింది జగన్మోహన్ రెడ్డిని అని చెప్పేసి ఒక డిస్కషన్ అయితే నడుస్తుంది. సో ఏది ఏమైనా సరే శ్రీకాంత్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఎప్పటి నుంచో అత్యంత సాన్నిహిత్యంగా జగన్మోహన్ రెడ్డికి ఉండేటటువంటి వ్యక్తి. అంటే అలాంటి వ్యక్తి దగ్గర కూడా పరిస్థితి ఇలాగే ఉంది అంటే, ఒక పక్కన షర్మిల సొంత చెల్లి, తల్లి, ఇప్పుడు స్నేహితులు, ఇలా అందరినీ కూడా ఒక్కొక్కరుగా ఈయన విధానాలతో దూరం చేసుకుంటూ వచ్చేటటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. సో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే, ఎమ్మెల్యేలని మార్చడం, ఎంపీలని మార్చడం కాదు, కానీ ముందు ఈయన విధానాలు మార్చుకోవాలి, జగన్మోహన్ రెడ్డిని మార్చాలి అనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా డిసైడ్ అయిపోయి కూర్చున్నారనే మాట వాస్తవం.